భరత్ అనే నేను మహేష్ బాబు సినిమా గుర్తుంది కదా? ఆ సినిమాలో యూకేలో విద్యాభ్యాసం పూర్తి చేసి తండ్రి అంత్యక్రియలకు హాజరైన కొడుకు యాక్సిడెంటల్గా ముఖ్యమంత్రి అవ్వడం జరుగుతుంది. సిటీ ట్రాఫిక్ చూసిన ఆయన ముఖ్యమంత్రిగా మొదటి మీటింగ్లో ట్రాన్స్పోర్ట్ అధికారులతో ట్రాఫిక్ రూల్స్ గురించి చర్చిస్తూ ఫైన్లు అంటే రూల్స్ అతిక్రమించిన వారిపై ఏ పొరపాటుకి ఎంత ఫైన్ విధించాలి అన్నది చెబుతారు. ఆ సమావేశంలో ఉన్న అధికారులను, అలాగే పబ్లిక్ని, ఆ పైన అసెంబ్లీలో విపక్షాలను, స్వపక్షాన్ని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఆయన విధించిన ఫైన్లు.
ఇది వన్ వే వెళ్ళాడు పాపం, ఫైన్ వేశారు, నెలంతా ఎలా బతకాలని. నెల జీతం ఏముంది సార్, కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే వచ్చే నెల హ్యాపీగా బతికేచ్చు. కానీ పొరపాటున వన్ వేలో ఎదురుగా ఏదైనా వెహికల్ వచ్చి గుద్దిందంటే అతని ఫ్యామిలీ జీవితాంతం ఎలా బతకాలని ఆలోచించాలి. జనం ఈ హౌస్లో ఉన్న వాళ్ళని గెలిపించింది వాళ్ళకి మంచి చేయటానికి తప్ప వాళ్ళు తప్పు చేస్తే సమర్థించడానికి కాదు.
ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టాలతో పాటు నూతన రహదారి భద్రత నిబంధనలు కూడా అమలులోకి వచ్చాయి. ఈ చట్టాల ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. గతంలోనే మైనర్లు వాహనాలు నడిపి యాక్సిడెంట్లు చేస్తే పెద్దవారికి శిక్షలు పడేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. కొత్త చట్టాల ప్రకారం ఇప్పుడు మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే ఏకంగా ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తారు. దాంతోపాటు ఇరవై ఐదేళ్ల వయసు వచ్చే వరకు లైసెన్స్ పొందే అవకాశం లేకుండా ఆంక్షలు విధించనున్నారు. ఇంతకీ అమలులోకి వచ్చినటువంటి కొత్త ఫైన్లు, ఇప్పటి వరకు ఉన్న పాత ఫైన్లకు ఒక లుక్కేద్దాం. రెడ్ లైట్ ఉల్లంఘన మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా ఐదు వందలు, అంటే ఫైన్ ఫైవ్ టైమ్స్ పెరిగింది. ట్రాఫిక్ పోలీసులు ఇన్స్ట్రక్షన్స్ ధిక్కరిస్తే ఫైన్ ఎంతో తెలుసా? రెండు వేల రూపాయలు. మునుపటి జరిమానా ఎంతో తెలుసా? కేవలం ఐదు వందలు మాత్రమే. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి రోడ్డెక్కితే ఫైన్ ఎంతో తెలుసా? అక్షరాల ఐదు వేల రూపాయలు. పూర్వం జరిమానా ఎంతో తెలుసా? ఐదు వందలు. స్పీడ్ లిమిట్ దాటితే ఫైన్ ఎంతో తెలుసా? వెయ్యి రూపాయలు. పూర్వం ఎంత ఉండేదో తెలుసా? నాలుగు వందలు మాత్రమే. ర్యాష్ డ్రైవింగ్ ప్రస్తుతం ఐదు వేలు, పూర్వం వెయ్యి రూపాయలు మాత్రమే. డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి స్టీరింగ్ పట్టుకున్నారనుకోండి, మోత మోగిపోతుంది. అందుకు ప్రస్తుత జరిమానా పదివేలు, మునుపటి జరిమానా చూస్తే రెండు వేలు మాత్రమే. అదే రేసింగ్ స్పీడింగ్ చేస్తే మునుపటి జరిమానా ఐదు వందలు కాగా ప్రస్తుత జరిమానా ఐదు వేలు అయ్యింది. ఇంకా హెల్మెట్ ధరించకపోతే మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా వెయ్యి రూపాయలు ప్లస్ మూడు నెలలకు లైసెన్స్ రద్దు. సీటు బెల్ట్ ధరించకపోతే మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా వెయ్యి రూపాయలు. అత్యవసర వాహనాలను అడ్డుకున్నట్లయితే మునుపటి జరిమానా నిర్దిష్టమైన జరిమానా లేదు, ప్రస్తుత జరిమానా పదివేల రూపాయలు. బైక్ పై ట్రిపుల్ రైడింగ్ చేశారనుకోండి, ప్రస్తుత జరిమానా పన్నెండు వందలు. ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ అయితే మునుపటి జరిమానా వంద రూపాయలు, ప్రస్తుత జరిమానా రెండు వేలు ప్లస్ మూడు నెలలు లైసెన్స్ రద్దు. ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే మునుపటి జరిమానా వెయ్యి రూపాయలు, ప్రస్తుత జరిమానా రెండు వేలు. చూశారుగా ఫైన్ల వడ్డింపు. ఇక ట్రాఫిక్ రూల్స్ అతిక్రమిస్తే వడ్డింపే వడ్డింపు, తస్మాత్ జాగ్రత్త.